పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాల్వ శ్రీనివాసు గారికి మరియు వేదిక పైన ఉన్నంత ప్రముఖులకు, ఇక్కడికి వచ్చేసిన కూటమి తెలుగుదేశం కార్యకర్తలకు మరియు బీజేపీ జనసేన కార్యకర్తలందరికీ నాను నమస్సుమాంజలు. మొట్టమొదటిగా ఈ రాయదుర్గం మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గానికి నా నా శుభా శుభాది వందనాలు తెలుపుతున్నాను. రాయదుర్గం మార్కెట్ కమిటీ నాకు కాటా గోవిందప్ప గారు ప్రమాణ వచనం స్వీకారం చేసినప్పటి నుంచి అనుబంధం ఉంది అన్నమాట. కాటా గోవిందప్ప గారు, రామప్ప గారు, దబ్డి మల్లికార్జున గారు, చంద్రాస్ గారు, ఎస్కే మల్లికార్జున గారు, ఇప్పుడు నా ప్రియమైన శిష్యుడు హనుమంతరెడ్డి గారి అధ్యక్షునిగా ప్రమాణ వచన స్వీకారానికి ఇంత జనసందోహం మధ్య చేస్తున్న దానికి నా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ సందర్భంగా నా ప్రియమైన శిష్యుడికి ఈ ఉన్నత పదవి ఇచ్చినందుకు కాలువ శ్రీనివాసు గారికి మన డీరాల్ మండల్ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ మార్కెట్ కమిటీకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. ఈ మా ఈ నూతన పాలక వర్గం ఒక కొత్త ఒరవడి నేర్పి తమ బ్రాండ్ ఇమేజ్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకనగా ఒక్కసారి కాటా గోవిందప్ప గారు ఇక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నప్పుడు ఒక మినిస్టర్ గారు వచ్చారు. మినిస్టర్ గారు వచ్చినప్పుడు కాటా గోవిందప్ప గారు చిన్న కంప్లైంట్ చేసినారు. మార్కెట్ కమిటీకి ఏం అధికారాలు లేవు, ఆమోదించడము తీర్మానించడం అనేది కామెంట్ చేస్తే దానికి మన అప్పుడు మినిస్టర్ గారు దానికి ఎలా మనము రైతులకు సహాయం చేయొచ్చు మార్కెట్ కమిటీ చైర్మన్గా అని పబ్లిక్లోనే చెప్పి ఇది చేసినాడు. అదేవిధంగా నేను హనుమంతరెడ్డి గారికి కోరడం ఏమనగా తన కాలువ శ్రీనివాసు బ్రాండ్ ఇమేజ్ మరియు తన ఇమేజ్ని దీనిపైన ముద్రించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.